ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆ దుర్గమ్మ అవతారాలలో ఎనిమిదో అవతారమైన శ్రీ సరస్వతీదేవి కథ ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన సరస్వతీదేవి కథ ప్రారంభిద్దాం. హిందూ మతంలోని ముఖ్యమైన దేవతామూర్తులలో ఒకరైన చదువుల తల్లి సరస్వతీదేవి. ఈ దేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మదేవేరి. వేదాలలో, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. నవరాత్రి వసంత పంచమి ఉత్సవాలలో సరస్వతీదేవి ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోనూ, దేవి భాగవతంలోనూ, బ్రహ్మవైవర్త పురాణంలోనూ, పద్మపురాణంలోనూ సరస్వతీదేవి గురించి వివిధ గాథలు ఉన్నాయి. వాక్కు, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ ఆదిదేవిగా సరస్వతీదేవిని పూజిస్తారు. ఈ అమ్మవారు అధికంగా హింసవాహినిగా, వీణాపాణిగా, పుస్తకమాల ధారిణిగా చిత్రీకరింపబడింది. సరస్వతీదేవి ధరించే వీణ పేరు కచ్చవి. సరస్వతీదేవి యొక్క వర్ణనలో తెలుపు రంగు వస్తువుల ప్రాముఖ్యత అధికం. ఆదిపరాశక్తి ధరించిన తొమ్మిది అవతారాలలో సరస్వతీదేవి అవతారం కూడా ఉంది. ఈ మాత చదువుల తల్లి మాత్రమే కాదు, సర్వశక్తి స్వరూపాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవి భాగవతం నవమస్కంద ఐదో అధ్యాయం వివరిస్తుంది. మహామాయ భాష జ్యోతిర్మయి కలరస హృదయినిగా సరస్వతీదేవి పూజలు అందుకుంటుంది. పూర్వం శుంభ నిశుంభలు అని ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవారు. ఈ రాక్షసులు చాలా బలమైన వారు. అంతేకాక అంతా నాకే కావాలంటూ అత్యాశతో ఉండేవారు. మేమే రాజుగా ఉండాలని కోరుకునేవారు. వారు ఇంద్రదేవతలను పదవీ భ్రష్టులను చేసి ముల్లోకాలకు అధిపతులై దేవమునులను బాధింపసాగారు. వారు ఇరువురు ఘోర తపస్సు చేసి బ్రహ్మ ద్వారా వీరవరం పొందుతారు. ఎవరి నుంచి మరణం లేకుండా కేవలం స్త్రీ నుంచి మరణం కలగాలని వరం కోరుకుంటారు. ఎందుకంటే స్త్రీలు అబలలని, వారు ఏమీ చేయలేరు అని అజ్ఞానంతో ఆ కోరిక కోరుకుంటారు. వరబల గర్వితులై శుంభనిశుంభలు స్వర్గానికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడున్న కల్పవృక్షము, కామధేనువు అన్నిటినీ తెచ్చుకుందామని ప్రయత్నిస్తారు. ఈ వస్తువులను ఎవరు సృష్టించారో వారి దగ్గరకు వెళ్ళి పట్టుకోవడం మంచిదని నారదుడు ఆ శుంభనిశుంభులకు వివరిస్తాడు. నారదుడు ఆ మాట అనగానే శుంభనిశుంభలు పాతాళానికి వెళ్ళిపోతారు. శుంభనిశుంభలు భూలోకానికి వెళ్ళి ఋషులను మునులను భయపెడతారు. మీరు చేసే యజ్ఞయాగాదులు మాకే చెందాలని వారిని హెచ్చరిస్తారు. ఇలా వారు ముల్లోకాలకు అధిపతులై దేవమునిగానలను బాధింపసాగారు. భూలోకంలో దైవలోకంలో అందరూ విసిగిపోయారు. అమ్మవారు దగ్గరకు వెళ్ళి వారి బాధలను విన్నవించుకున్నారు. నారాయణుడు అమ్మవారికి ఈ విధంగా మొరపెట్టుకున్నారు. నీవు ఏదొక రూపం నుంచి వారిని నశింపజేయమని కోరుకున్నారు. వారి మొర విన్న దేవి శరీరం నుండి దివ్య తేజలావణ్యాలతో సరస్వతీదేవి అమ్మవారు బయటకి వస్తారు. తెల్లటి హంస మీద కూర్చొని తెల్లటి వస్త్రాలు ధరించి వీణ వాయిస్తూ మహాసరస్వతి అమ్మవారు ఉద్భవిస్తారు. ఇంత సాధీకరంగా ఉన్న ఈ అమ్మవారు ఈ శుంభనిశుంభులను ఏం చేస్తుంది అని అందరూ అనుకుంటారు. అమ్మవారు హిమాలయాలలో కొలువున్నారని శుంభనిశుంభులకు నారదుడు చెబుతాడు. అప్పుడు వాళ్ళు ఆమె మాకు కావాలని చండముండాసురులను పంపిస్తారు. చండముండాసురులు అమ్మవారిని తీసుకురమ్మని ధూమ్రరక్షకుడిని పంపిస్తారు. ఆ ధూమ్రరక్షకుడు అమ్మవారు దగ్గరకు వెళ్ళి చండముండాసురులు నిన్ను తీసుకురమ్మన్నారని చెబుతారు. అప్పుడు హంస సింహంగా మారిపోతుంది. సింహం ధూమ్రరక్షకుడిని తినేస్తుంది. అప్పుడు చండముండాసురులు మాకు ఇది లెక్క కాదని అమ్మవారి దగ్గరకు వెళతారు. అమ్మవారు ఎర్రని రక్తవర్ణంలోకి మారిపోతారు. భయంకరమైన రూపాన్ని ధరిస్తారు. చండముండాసురులు అమ్మవారి రూపాన్ని చూడకుండా ఆమెలోని సౌందర్యాన్ని చూస్తారు. అప్పుడు ఆ అమ్మ ఇద్దరినీ సంహరిస్తుంది. అప్పుడు నారదుడు శుంభనిశుంభుల వద్దకు వెళ్ళి మీరు పెళ్లి చేసుకునే కన్య వచ్చిందా అని శుంభనిశుంభులను అడుగుతాడు. శుంభనిశుంభులు చతురంగ బలాలను సమకూర్చుకొని దేవిపై యుద్ధానికి అమ్మవారు దగ్గరకు వెళతారు. వెంటనే అమ్మవారు అష్టభుజ శక్తులతో శుంభనిశుంభులను నిమిషకాలంలోనే సంహరిస్తారు. అప్పుడు దేవతలంతా ప్రత్యక్షమయ్యి పూల వర్షం కురిపిస్తారు. జయ జయ నాదాలు చేస్తారు. తర్వాత దేవతలంతా అమ్మవారిని సౌత్విక రూపంలోకి మారమని కోరుకుంటారు. వారి ప్రార్థనను ఆలకించిన అమ్మవారు సౌత్విక రూపంలోకి మారతారు. ఇదే ఆ సరస్వతీదేవి కథ. ఈ కథను ఎవరు వింటారో వారికి గృహదోషాలు పోయి విద్య లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః.